డోన్ ప్రజలందరికీ నమస్కారములు. కర్నూలు జిల్లాలో జిల్లా పరిషత్ కార్యాలయంలో సెప్టెంబర్ 22 ఆదివారం రోజు వాల్మీకుల రాష్ట్ర స్థాయి వర్క్షాప్ జరుగుతుంది. కావున వాల్మీకి సోదరులందరూ, ప్రొఫెషనల్స్, సామాన్య ప్రజలు అందరూ పాల్గొని విజయవంతం చేయండి. ఏంటంటే ST సాధన, యూనిటీ, డెవలప్మెంట్, ఎంపవర్మెంట్. సో దీనిలో భాగంగానే మేము కొంతమంది పిల్లల్ని చదివించడం జరుగుతుంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రేపు నెక్స్ట్ ఇయర్ వచ్చే పిల్లలకి స్కాలర్షిప్లు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ సాధికారత, ఎంపవర్మెంట్ మీదనే మేము దృష్టి చేస్తున్నాం. సో వేరే సంఘాల లాగా మేమైతే ఏం చేయట్లేదు. సో మా మొత్తం మా మిషన్ అంతా ST Sadhana and empowerment, development, unity. So ఏ సంఘాలకైనా మేము కలిసి పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఎవరితో మాకు వేరే సంఘాలకు మనం ఏ విధంగా కూడా మేము విరుద్ధం కాదు. అందరితో పనిచేయడానికి ST సాధనకు మేము రెడీగా ఉంటాం. నేను సురేష్, ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ప్రొఫెషనల్ వింగ్ ప్రెసిడెంట్, ఉమ్మడి కర్నూలు జిల్లా.